Jaganmohan Reddy, నువ్వు నిజంగా మనిషివి కాదయ్యా. నేను ఎందుకంటానంటే ఆ మాట, ప్రకాశం బ్యారేజీ కూల్చేసి 1 లక్ష మందిని చంపేద్దామని ప్లాన్ వేసాడు. రీసెంట్గా మనం చూసాం, వైసీపీ రంగులతో ఉన్న ఒక 3 బోట్లు ఒకదానికి ఒకటి జత చేసి 3 బోట్లని కట్టేసి 3 బోట్లని ఒకేసారి వదిలేశారు. ఆ 3 బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజీని ఢీకొన్నాయి. కొంత డ్యామేజీ జరిగింది. అక్కడితో సంతోషం, ప్రజలందరూ ప్రాణాలతో బయటపడ్డారు. అదే జగన్మోహన్ రెడ్డి ఊహించినట్టుగా నిజంగా ప్రకాశం బ్యారేజీకి అతిపెద్ద డ్యామేజీ జరిగి ఉంటే గనక 1 లక్ష మందిని చంపేస్తాడు జగన్మోహన్ రెడ్డి. చంపేసి ఆ నెపాన్ని ప్రభుత్వంపై నెట్టేసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని కూల్చేసే ప్రయత్నం చేద్దుడు. ఖచ్చితంగా మనిషి కాదు నిజంగా. నేను మొదట్లో నమ్మలా. నేను కూడా పేపర్లో వచ్చిన కథనాలు, టీవీలో వచ్చిన వార్తలు చూసి, సరే రాజకీయం అన్న తర్వాత రకరకాల వార్తలు ఉంటాయి, రకరకాల విమర్శలు ఉంటాయి, మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదులే అనుకున్నా. కానీ ఈరోజు వైసీపీ నాయకులు మాట్లాడే విధానం, వాళ్ళ మాట తీరు, వాళ్ళ సోషల్ మీడియాలో వేసే ట్రోలింగ్స్ కానీ, వాళ్ళ అఫీషియల్ పేజీలో వేసే పోస్టింగ్లు కానీ చూస్తుంటే ఖచ్చితంగా ఇది నిజమే అని చెప్పేసి అనుమానం కలుగుతుంది. నేను ఎందుకు అంటానంటే ఆ మాట, ఇందాక అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఏమని మాట్లాడతాడంటే, ఆ బోట్లు కొన్న రంగులు మీరు చూసారా, తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించినవి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ర్యాలీ చేశారని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. వాస్తవానికి ఆ ర్యాలీలో ఉన్న బోట్లు ఇప్పుడు ప్రకాశం బ్యారేజీని ఢీకొన్న బోట్లు ఒకటి కాదు. వాటి కలర్లు వేరే, వాటి రంగులు వేరే, వీటి రంగులు వేరే. ఇవి పూర్తిగా వైసీపీ రంగులు. అరెస్ట్ అయిన ఇద్దరూ కూడా, ఒకరు నందిగామ సురేష్కి ముఖ్య అనుచరుడు, ఇంకొక అతను ఎమ్మెల్సీకి ముఖ్య అనుచరుడు. ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డికి అనుచరులే, ఇద్దరు మంచి సన్నిహితులే, కాదని చెప్పడం నాకు లేదు. ఆ విషయం అందరికీ తెలుసు. నందిగామ సురేష్కి జగన్మోహన్ రెడ్డికి మధ్యన ఉన్న అనుబంధం అందరికీ తెలిసిందే. కేవలం ఓట్లు వేయలేదని అంతకుమించి ఏమీ లేదు. ఆ ప్రాంత ప్రజలు మనకు ఓట్లు వేయలేదు, మనం చాలా రెచ్చగొట్టాము, చాలా చేసాము, మనం పథకాలు ఇచ్చాము, ఈ ప్రజలు మనం ఓటేసి మనం గెలిపించలేదు, కాబట్టి వీళ్ళు బతకూడదు అనే ఆలోచన ధోరణి కాకుండా తప్పితే ఇక్కడ ఏమీ కనబడట్లే. ఇక్కడ కేవలం అదే కనబడుతుంది. జగన్మోహన్ రెడ్డి ఎలాగ ఆలోచిస్తున్నాడు, మనకు ఓట్లు వేయని ప్రజలు బ్రతకూడదు, వాళ్ళ బ్రతకడానికి అనర్హులు, ఏదో రకంగా కుట్ర పని, ఇదే సమయం, ఈ సమయంలో చంపేస్తే అయిపోద్ది, ప్రభుత్వం పైన తోసేయచ్చు, శివరాజకీయాలు చేసేయచ్చు, ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే ఒకరిద్దరు కాదు కదా చనిపోయేది. నిజంగా ప్రకాశం బ్యారేజ్కి ఏదైనా జరిగి ఉంటే కనుక ఈ సమయంలో ప్రాణ నష్టం మనం ఊహించలేం దాన్ని.
ఎవడు ఊహకే అందదు అది, మన ఊహకు అందదు అది. అలాంటి పన్నాగం పండాడు జగన్మోహన్ రెడ్డి. మరి మనిషి అనాలా పశువు అనాలా? పైగా వీళ్ళ మాట్లాడే మాటలేంటి, వీళ్ళ టీవీలో ప్రచారం చేసేది ఏంటి? ఆ ఈశ్వర్ గారు కానీ, లేదంటే కొమ్మినేని శ్రీనివాస్ కానీ, లేదంటే వైసీపీ నాయకులు అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు కానీ మాట్లాడే మాటలేంటి? ఏమైనా సంబంధం ఉందా? కొట్టుకొచ్చిన 3 బోట్ల గురించి ఎందుకు మాట్లాడరా మీరు? మాట్లాడరా? మీ నాయకులకు సంబంధం లేదా? చెప్పించండి. పైగా దానికి కూడా మన సాక్షిలో ఒక వార్త, ఈ బోట్లకు సంబంధించి ఒక సంఘం ఉంటుంది. వాళ్ళందరూ వెళ్ళి నారా లోకేష్ గారిని కలిశారు, ఒక వినతి పత్రం ఒకటి ఇచ్చారు. వాళ్ళకున్న సమస్యలు ఏవో ఉంటాయి, పార్టీలకు అతీతంగా వెళ్ళి కలిశారు, ఒక వినతి పత్రం ఇచ్చారు. దాన్ని కట్ చేసి మొత్తం పూర్తి ఫోటోలో ఒక 10 మంది ఉంటారు, కట్ చేసి ఒక ముగ్గురునో ఇద్దరినో చూపించి అందులో ఒక వ్యక్తిని మార్క్ చేసి రౌండప్ చేసి ఇగో ఇతనే అతను అని చెప్పేసి అని ఒక వార్త రాసుకొచ్చారు ఇవాళ. తీరా చూస్తే అతను నందిగామ సురేష్కి ముఖ్య అనుచరుడు. నందిగామ సురేష్కి ముఖ్య అనుచరుడు. మన నందిగం సురేష్ పేరు అని చెప్పుకోవసరం లేదు. జగన్మోహన్ రెడ్డికి కట్టుబానిస, పేనాలు ఇమ్మంటే పేనాలు ఇచ్చేస్తానని చెప్పేసి అనేక సందర్భాల్లో చెప్పిన వ్యక్తి నందిగం సురేష్. మరి వాళ్ళు మీరు ఏం మాట్లాడతారయ్యా? దీనికి సమాధానం చెప్పగలుగుతారా? దీని వెనకాతల కుట్ర లేదు అంటే ఎవడో నమ్మడు. చివరికి ప్రకాశం బ్యారేజీకి లిఫ్ట్ చేసే చైన్లు ఏవైతే ఉన్నాయో ఇంచుమించు 10 గేట్లకి చైన్లు కూడా తొలగించారు. అది ఇప్పుడు తొలగించారా లేదంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడే తొలగించారా? ఎందుకంటే గేట్లు లెక్కకూడదు. గేట్లు లేకపోతే విజయవాడ సగం మునిగిపోద్ది, సగం కాదు పూర్తిగా మునిగిపోద్ది. విజయవాడ మునిగితే ఆటోమేటిక్గా చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోద్ది, అమరావతి ప్రాంతం మునిగిపోద్ది. ఇదిగో చంద్రబాబు నాయుడు గారు రాజధాని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, గట్టిగా 4 రోజులు వర్షం పడితే మునిగిపోద్ది అని చెప్పే ప్రయత్నంలో భాగంగానే ఆ చైన్లు కూడా తొలగించారేమో అని అనుమానం కలుగుతుంది మాకు ఈ రోజున. జగన్మోహన్ రెడ్డి చేయడానికి అది ఖచ్చితంగా చేస్తాడు ఎలాంటి పనులు. జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం అలాంటిది. పైగా వీళ్ళు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం, మీరు ఏం చేశారు? కూటమి ప్రభుత్వం అసలు ఏం చేసింది? సహాయక సహకారాలు అందించలేదు, పునరావాస కేంద్రాలు ఏర్పరచలేదు చెప్పేసి మాట్లాడుతున్నారు. మీకేమైనా మైండ్ ఉందా? 100 మందా 200 మందా పునరావాస కేంద్రాలు ఏర్పరచాలి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి ఎక్కడో పెట్టడానికి? సగం విజయవాడయా, కొన్ని లక్షల మంది అయ్యే పనా? ఒకవేళ నిజంగా వాళ్ళకు పునరావాస కేంద్రాలు ఏర్పరచాలన్నా సరే అన్ని లక్షల మందికి ప్రభుత్వానికి ఇంచుమించు 2-3 రోజులు పట్టుద్ది ఖచ్చితంగా.
నిజంగా ఈ వరదలు రావడానికి ఒకందుకు కారణమే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే బుడమేరు వాగుకి పుడికలు తీలా, ఎట్ట ఉన్నాక అట్టగా వదిలేసాడు. 3 గంటలు పడ్డాయి. ఆ 3 గంటలకి కొట్టేయడానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి. విజయవాడ ఇవాళ మునిగిపోవడానికి, ఈ స్థితికి రావడానికి కారణమే జగన్మోహన్ రెడ్డి. పైగా వచ్చే ఏం మాట్లాడతారు ఈ సాక్షిలోని? పునరావాస కేంద్రాలు కల్పించరా? అయినా మైండ్ మాట్లాడుతున్నారా? అన్ని లక్షల మందికి పునరావాస కేంద్రం ఎక్కడ కల్పించాలయ్యా? ఒక పక్క విజయవాడ మొత్తం మునిగిపోయిందా, పునరావాస కేంద్రం ఎక్కడ కల్పించాలి? ఒకటా రెండా? ఏమైనా మైండ్ ఉందా మీకు ఏమన్నా అసలు? శాశ్వత నివాసం కోల్పోతే అప్పుడు పునరావాస కేంద్రాలు కల్పిస్తారు, మేము కాదని అట్లా. ఇది జరిగింది బాధాకరమే, ఎవడో కూడా సమర్థించడం. జరిగితే జరిగిందని చెప్పేసి ఎవడు అన్నాడు, బుద్ధి ఉన్నాడు ఎవడు అంటావు మీరు తప్పితే. ఒకవేళ నిజంగా మీరు కానీ అధికారంలో ఉండుంటే ఈ సమయానికి మీరు ఈ వరదలను కూడా, ఆ బాధితులను కూడా రాజకీయంగా వాడుకుంటారు. సహాయం చేసిన ప్రతి ఒక్కరి చేత, మీరు భోజనాలు ఇచ్చిన ప్రతి ఒక్కరి చేత మీరు జై జగన్ అంటే భోజనం ఇస్తాము, జగన్ పొగడండి మీకు నిత్యావసర సరుకులు ఇస్తాము, మీరు జగన్కి భజన చేస్తేనే మీకు సహాయం అందిస్తాను అని చెప్పి ప్రతి ఒక్కరి దగ్గర కెమెరా మైకు పెట్టి ఒక్కొక్కరి దగ్గర ఒక 5 నిమిషాలు వీడియో తీసుకుంటారు. మీరు ఉండి ఉంటే కనుక, ఎందుకంటే గతంలో మేము మిమ్మల్ని చూసాం, మీరు అధికారంలో ఉన్నప్పుడు బటన్ల పేరుతో, సంక్షేమ పథకాల పేరుతో బటన్ నొక్కిన ప్రతిసారి కొంతమంది లబ్ధిదారులతోటి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వీడియోలు తీసుకొని మీ సోషల్ మీడియాలో వైరల్ చేసుకునేవారు మీరు. ఇప్పుడు కూడా మీరు అధికారంలో ఉండుంటే అదే పని చేద్దరు, అందులో ఎలాంటి అనుమానం లేదు, ఎలాంటి సందేహం లేదు. అంత నీచ నికృష్టులు మీరు. ఇవాళ వచ్చి మాకు పాఠాలు చెప్తున్నారు, అందరికీ పాఠాలు చెప్పే వ్యక్తులా మీరు? చూసారా ఓ పక్కన ఏం జరిగిందో? కొన్ని లక్షల మందిని చంపేస్తానికి ప్లాన్ వేసాడు జగన్మోహన్ రెడ్డి. అంత నీచ నికృష్టుడు. ఇలాంటి వ్యక్తి రాష్ట్ర రాజకీయాల్లో ఉండకూడదు అని నేను బలంగా కోరుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఉండకూడదని కోరుకుంటున్నాను నేనైతే.